హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మనం mutton payasoup ఎలా చేసుకోవాలో చూద్దాం. అదే మన తెలంగాణ స్టైల్ తలకాయ బొక్కల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ అయితే త్వరగా ఉడుకుతుందని. కుక్కర్ వేడెక్కాక అందులో ఆయిల్ పోసుకొని, ఆయిల్ గరం అయ్యాక జీలకర్ర, బగారా, ఇలైచి, స్టార్ పువ్వు, లవంగాలు, మిరియాల, హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఇవి మంచిగా వేగనివ్వాలి. చూసారు కదా, మంచిగా వేగుతున్నాయి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని వేగనివ్వాలి. ఇలా అంతా మంచిగా వేగినాక ఇందులో ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూనెలో మొత్తం మంచిగా గోలేదాకా కలుపుకోవాలి. ఇదంతా గోలాక ఇందులో ఇప్పుడు మనం పసుపు యాడ్ చేసుకుందాం. పసుపు వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, అన్నీ మంచిగా వేగాయి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న తలకాయ బొక్కల పీసెస్ వేసుకుందాం. అన్నిటికీ మంచిగా ఆయిల్ అంటేలా కలపాలి. చూసారు కదా, అలా మొత్తం కలిపేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, త్వరగా ఉడుకుతుందని. ఇలా అంతా ఒక 10 మినిట్స్ గోలనివ్వాలి. తర్వాత సరిపడే కారం వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడే కారం వేసుకుంటే ముక్కలకు మంచిగా పట్టుతుందండి. ఇలా కారం అన్ని పీసెస్ కంటేలా మంచిగా కలుపుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ గోలనివ్వాలి. ఇందులో ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకోవాలి. మనకి ఎంత సూప్ కావాలో దాని అకార్డింగ్గా వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒక్కసారి మంచిగా కలపాలి. కింది నుండి కలిపాక మూత పెట్టి ఒక 8 సీటీలు వచ్చేదాకా ఉడకనివ్వాలి. 8 సీటీలు వచ్చాక చూడండి, ఇలా మంచిగా ఉడికింది. ఉడికిందా లేదా అని టెస్ట్ చేస్తున్నాము. బొక్క ఉన్న పీస్ తీసుకొని చూస్తే అర్థమవుతుందండి, ఉడికిందండి. ఇప్పుడు మనం ఇందులో ధనియాల పొడి, కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకొని తీసుకుంటే ఎంతో టేస్టీ పాయా సూప్ రెడీ అండి. సింపుల్ అండ్ ఈజీ మెథడ్గా చెప్పాను. Thank you for watching అండి.